నిన్న బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ అందరు చూసింటారు. నేను చాలాసార్లు చెప్పే ఆదినారాయణ రెడ్డి గారికి, నీ స్థాయి మర్చిపోతే మాట్లాడుతూ ఉన్నావు, నీ స్థాయి మర్చిపోయి ఈ రాష్ట్ర ప్రజలు కానీ చంద్రబాబు నాయుడు గారు నిన్ను పట్టించుకోనప్పుడు జగన్ను తిడితే గుర్తింపు వస్తుందని దిగజారి మాట్లాడుతున్నావు. వాస్తవాలు మాట్లాడకుండా, స్థాయి గుర్తు పెట్టుకోకుండా నీ స్థాయి దిగజారిపోయిందని చెప్పి జగన్ గారి మీద బురద తల్లి జగన్ను తిడితేనో భారతమ్మ గారిని తిడితేనో చంద్రబాబు నాయుడు గారు లేకపోతే నిన్ను రాష్ట్రంలో కూటమి నాయకులు గుర్తించ గుర్తిస్తారనే ఆలోచనతో నువ్వు మాట్లాడుతున్నావు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. నేను మళ్ళీ చెప్తున్నా, ఈరోజు ఆదినారాయణ మాట్లాడితే ఏం చెప్తున్నారు? జగన్ బతుకు ఘోరం చేస్తాం, ఆయన అధోగతి పాలు చేస్తాం, రాజకీయాల్లో లేకుండా చేస్తాం. ఏం చూసి నువ్వు మాట్లాడుతున్నావు? నేను ఒకటే చెప్తున్నా, ఆ రోజు రెండు వేల పద్నాలుగులో నీకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది ఎవరు? మీకు ఇవ్వము, నారాయణ రెడ్డి గారికైనా ఇస్తాం కానీ నీకు ఇవ్వమని చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు కాళ్ళు పట్టుకొని, మీ అన్నదమ్ములందరినీ కాళ్ళు పట్టుకొని నేను ఎమ్మెల్యే టికెట్ నాకే ఇవ్వండి అని చెప్పి అడిగితే జగన్ గారు ఇష్టం లేకపోయినా నీలాంటి వ్యక్తులకు ఇవ్వడం ఎప్పుడైనా నష్టం జరుగుతుందని ఆలోచన చేసి ఇవ్వకపోతే మీ కుటుంబ సభ్యులు అందరినీ ప్రాధేయపడితే నువ్వు ఆ రోజు రెండు వేల పద్నాలుగులో టికెట్ ఇచ్చినారు. నువ్వు టికెట్ ఇచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఫ్యాన్ గుర్తు మీద గెలిచి ఆ రోజు అరవై ఏడు మంది గెలిచినారు. అరవై ఏడు మంది గెలిస్తే ఎమ్మెల్యేగా గెలిచినావు. ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకంతో అభిమానంతో ఓట్లేసి నిన్ను ఎమ్మెల్యేగా గెలిస్తే నువ్వేం చేయాలి? ప్రతిపక్షంలో కూర్చొని ప్రజల పక్షాన పోరాటం చేయాలి నిజాయితీగా. నువ్వేం చేసినావు? ఇంకా కొంతమంది ఎమ్మెల్యేలు కూడగట్టుకొని నీలాంటి వాళ్ళను ఆ రోజు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఫ్యాన్ గుర్తు మీద గెలిచినటువంటి ఎమ్మెల్యేలు, ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద గెలిచిన ఎమ్మెల్యేలు, నీలాంటి వ్యక్తులు నీవు ఇంకా కొంతమంది కలుసుకొని ఆ రోజు తెలుగుదేశం పార్టీలో చేరినారు. ఆ రోజు చేర్చుకోవడం తప్పు ఆ పార్టీ కూడా. ఆ రోజు ఫ్యాన్ గుర్తు మీద గెలిస్తే నీలాంటి వ్యక్తులకు ఆ రోజు మంత్రి పదవి వచ్చింటే జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యం. నువ్వు విలువలు లేని రాజకీయాలు చేస్తూ, దిక్కుమాలిన రాజకీయాలు చేస్తూ, ఏ పార్టీ అధికారంలోకి వస్తే దాంట్లోకి పోయి నీకు ప్రజలు పట్టం కడితే ప్రతిపక్షం తరఫున ధైర్యంగా ప్రజల పక్షాన పోరాటం చేయాలి. అది చేత కాదు నీకు, ఆ ధైర్యం లేదు. ఏ పార్టీ అధికారంలోకి వస్తే దాంట్లోకి దూరుతూ ఉంటావు. ఆ పార్టీలోనే ఉన్నావా? నువ్వు పోతే ఏమైంది? లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు ఏమనుకున్నారు? ఈయన వస్తే కడప జిల్లాని ఏదో ఉద్ధరిస్తాడనుకున్నాడు, కడప జిల్లా అంతా ఇంకా ఏకం చేస్తాడనుకున్నాడు, పులివెందుల సహా గెలిపిస్తాడనుకున్నాడు. నీలాంటి వాళ్ళు ఇరవై మూడు మంది పోతే నూట యాభై ఒక్క సీట్లతో, ఎమ్మెల్యే సీట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇరవై రెండు మంది ఎంపీలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు పట్టం కట్టినారు. నీలాంటి వాళ్ళు ఇరవై మూడు మంది పోతే చెత్తా చెదారం. ఆ రోజు నువ్వు ఈరోజు విలువలు లేని రాజకీయాలు చేస్తున్నావు. కనీసం సిగ్గుండాలి కదా. ఆ పార్టీ సింబల్ మీద గెలిచి ఆ పార్టీ సింబల్ మీద వేరే పార్టీలకు పోయి మంత్రి పదవి తీసుకునే దానికి సిగ్గన్న ఉండాలి కదా. ఆ వల్ల తీసుకునే పార్టీ ఉంది, వాళ్ళకు కూడా లేదు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆ తప్పు చేసినాడు కాబట్టి పార్టీ అడ్రస్ లేకుండా పోయింది. నువ్వు నిన్న ఆ రోజు మంత్రి పదవి ఇచ్చే కడప జిల్లా ఏమైంది? ఒక్క సీటు కూడా గెలవలే తెలుగుదేశం పార్టీ. పదికి పది సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నీలాంటి వాళ్ళు పోయితే చెత్తా చెదారం పది సీట్లతో గెలిపించినారు. అది గుర్తుపెట్టుకో. నువ్వేందో పొడుస్తావంటే నువ్వు అడ్రస్ లేకుండా చేస్తావు. నువ్వు తెలుగుదేశం పార్టీకి పోతే చంద్రబాబు నాయుడు, లోకేష్ నువ్వేదో ఉద్ధరిస్తావు అనుకున్నారు కడప జిల్లాలో. నువ్వు చెప్పే మాటలు అబద్ధం మాటలు చూసి ఆ రోజు ఏమైంది? కడప జిల్లా పూర్తిగా ఎప్పుడు లేని విధంగా పదికి పది సీట్లు ఊడ్చుకొని పోయింది. వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. నేను తెలుగుదేశంలో ఉన్నా ఆ రోజు నీలాంటి వాళ్ళ కలవడం వల్ల నేను ఆ దాంట్లో పోయాను. మళ్ళీ అదే పరిస్థితి వస్తూ ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని అధోగతి పాలు చేస్తావా? మళ్ళీ సిగ్గుండాలి ఆదినారాయణ రెడ్డికి చెప్పేదానికి. సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేస్తా అంట. ఏంది నువ్వు చేసేది? ఏదన్నా మాట్లాడితే భారతం గురించి మాట్లాడుతున్నావు. కనీసం మీకు రాజకీయ పెట్టేటువంటి కుటుంబం అది. నేనేదో రాజశేఖర రెడ్డిని గెలిపించినా అని చెప్తావు గొప్పలు. నీ నీ కథ అందరికీ తెలుసు కదా. ఈరోజు రాజకీయంగా నీలాంటి వాళ్ళను ఇన్నిసార్లు ఎమ్మెల్యే ఎన్నుకున్నా కూడా నీలో మార్పు రాలే. వయసు వస్తుంది కానీ నీకు వయసు పెరుగుతుంది అని కానీ నీ బుద్ధిలో మార్పు రావట్లే. అరే అన్ని అబద్ధాలే, పొద్దున్న లేచే అబద్ధాలు చెప్పడమే. నీలాంటి వాళ్ళ కాలం చెల్లింది. నీలాంటి వాళ్ళు ఆ జగన్మోహన్ రెడ్డిని ఏమీ చేయలేరు. ఈ తాటాకు చప్పులకు జ ఆదినారాయణ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నువ్వు మాట్లాడే మాటలు చూసి ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. నువ్వు ఇదే పద్ధతిలో మాట్లాడితే నిన్ను జోకర్ కింద తీసుకుంటారు తప్ప లీడర్ కింద ఎప్పుడు గుర్తించరు. ఇప్పటికైనా వయసు వచ్చింది, రాజకీయ ఇంత అనుభవం ఉంది, తప్పుడు ప్రచారాలతో అబద్ధాలతో జగన్ తిడితే రాజకీయంగా నేనేదో నన్ను గుర్తిస్తాడు చంద్రబాబు నాయుడు. నేను అనుకోవడము ఆదినారాయణ రెడ్డి వంటి వాళ్ళతో ఏం ఉపయోగం లేదని చంద్రబాబు నాయుడు వదిలిపెట్టాడు కాబట్టి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు గుర్తించాలంటే జగన్ని తిడితే, భారతమ్మని తిడితే, అవినాష్ రెడ్డిని తిడితే ఏమన్నా పట్టించుకుంటారేమో అనుకుంటున్నారు. జగన్ కాదు అధోగతి పాలయ్యేది, నీ రాజకీయ భవిష్యత్తు ఖచ్చితంగా అధోగతి పాలే. నీకు రాజకీయ భవిష్యత్తే లేదు రా ఈ నియోజకవర్గంలో, నేను చెప్తా ఉన్నా.